బావా.
ఎల్లరూ సుఖులే కదా.
నీ దయ వల్ల ఎల్లరూ సుఖులే బావా.
యశోభాతులు నీదు అన్నలును, భవ్య మనస్కులు నీదు తమ్ములు, చక్కగా నున్నవారే. భుజశాలి వృకోదరుడు అగ్రజాజ్ఞకు జతగా నిలిచి శాంతిగతి తాను చరించుని తెలుపుము అర్జునా. ఆ
బాబాయ్ జన్మ ధన్యమైపోయింది.
అర్జున, పన్నెండు సంవత్సరముల అరణ్యవాసము, ఒక వత్సరము అజ్ఞాతవాసము గడిపి రాక రాక ద్వారకా నగరమునకు వచ్చితివి. లోనికి ఎగుదమురమ్ము. ఓహో, సుయోధన సార్వభౌముల బావా, ఎప్పుడు వచ్చి నీవు?
అవును బావా, నేను వచ్చి చాలా తడువైనది.
అటునా బావా?
అవును.
సుఖులే భ్రాతల్ సుఖుల్ సుఖముల్, నీ వాల్లభ్యము బట్టు కన్నుములు వన్నీలు సుఖోపేతులే.
నీ వంశోన్నతి గోరు భీష్ముడును భీమే గోరు ద్రోణాది భూదేవులు క్షేమమైన సంగుదురే నీ తేజమును హెచ్చింపుతూ. ఆ ఆ బావా రాజరాజు, రాక రాక ద్వారకా నగరం నాకు వచ్చింది, ఆశీర్వదించండి. నీ వచ్చిన పని తెలిపి ముదావకుడవు కమ్ము నాకు అఖిలావని పాలావని మౌళిమణి సంభావిత చరణుడవు నీవు వచ్చుట అసలే.
ఇతడు అర్జునును సంభావించు రీతి ఒక విధముగాను నన్ను గౌరవించు వైఖరి ఉన్నది. ఈ యొక్క తెరంగును కనపడుచున్నది. లోకాచారముగాన నా వచ్చిన పని తెలిపదా. కౌరవ పాండవులు బావా, నేను వచ్చి చాలా సేపైంది.
బావా అసలు
కౌరవ పాండవులు పెనగు కాలము చేరువయ్యే మేమును పాండవులు పెనగు కాలము చేరువయ్యే మాకు అవ్వారికి కూడా ఎక్కుటకు బంధు సముద్రుడ నీవుగాన నీ చేరిక మాకు ఇరువురకు క్షేమమే చెడదవుగా సాయముందోరగ నేడు తెంచితిమి గోపకులైక చిరవిమోచన.
కురుకంఠీరవా, నీవు చెప్పినది మిగుల యుక్తియుక్తముగానున్నది.
బావా,
సర్వ విధముల మీ ఇరువురకు నేను సహాయం చేయదగవాడని, కానీ ముందు వెనకల గురించి విచారించుకోదు. ముందుగా వచ్చితీవు మును ముందుగా అర్జును నేను చూచితి బంధుకులన్న అంశమది పాయగనిచే
అవును.
సహాయము నా సహాయము ఇరువురు చెందుట పాడి మీకునై చేసేద సైన్య విభాగము అందు మీకు మీకు తగుదానికై కొనుడు. కానీ ఒక విశేషమున్నది బావా.
ఏమది బావా?
కోరుట
ఆ కోరుట
కోరుట బాలుని కొప్పు ముందుగా.
ఇతడు ఏదో కుక్తి పని నన్ను కొంత సాయం చేయక తీరినది.